హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పూర్ణం బూరెలని ఎప్పుడు చేసినా సరే ఒకేలాంటి టేస్ట్ వచ్చేలాగా పూర్ణం కూడా బయటకు రాకుండా పిండిని అయితే ఏ విధంగా కలుపుకోవాలో పక్కా కొలతలతో అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి నేను చెప్పే విధంగా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో చూస్తే మీకే అర్థమవుతుంది కదా. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ పూర్ణం బూరెలని ఏ విధంగా చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాసు గుల్ల మినపప్పుని అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాసు గుల్ల మినపప్పుకి రెండున్నర గ్లాసుల బియ్యం అయితే సరిగ్గా సరిపోతుంది. నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇలా బియ్యం కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని కలిపి అయితే ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోనే నానడానికి సరిపడా నీళ్లు వేసుకుని అయితే ఒక నాలుగు గంటలు నాననివ్వండి. ఇప్పుడు మనం మినపప్పు నానబెట్టుకున్నప్పుడే ఒకటిన్నర గ్లాసు శనగపప్పును కూడా నానబెట్టుకోవాలి. దీన్ని కూడా నీట్గా వాష్ చేసుకుని ఒక నాలుగు గంటలు అయితే నాననివ్వండి. చూడండి, నాలుగు గంటల తర్వాత అయితే శనగపప్పు బాగా నానింది కదా. ఇప్పుడు ఇలా నానిన ఈ శనగపప్పునైతే ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసి ఒక కుక్కర్ గిన్నెలోకి అయితే వేసుకోండి. శనగపప్పు వేసుకున్న తర్వాత ఇందులోనే పప్పు మునిగేంత నీళ్ళు అయితే వేసుకొని దీనిపైన అయితే మూత పెట్టుకుని ఒక నాలుగు విజిల్ అయితే రానివ్వాలి. ఇలా నాలుగు విజిల్ అయితే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా మనకి మిక్సీ కూడా వేసుకో అవసరం లేదు. ఇప్పుడు ఈ లోపు కుక్కర్ విజిల్ వచ్చేలోపు చూడండి, బియ్యం మినపప్పు కూడా నానిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ కూడా తీసేసి ఈ మినపప్పు బియ్యాన్ని అయితే ఒక గ్రైండర్లో వేసుకొని అయితే తగినంత వాటర్ వేసుకొని మెత్తగా అయితే రుబ్బుకోవాలి. బాగా గట్టిగా కాకుండా అలాగని బాగా పలుచగా కాకుండా కొద్దిగా వాటర్ వేసుకొని అయితే కొద్దిగా గట్టిగానే రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూను సాల్ట్ అలాగే ఒక కప్పు తురిమిన బెల్లాన్ని అయితే వేసుకోండి. ఇలాగా బెల్లం వేసుకోవడం వల్ల పైన తోపు చప్పగా లేకుండా తినడానికి టేస్టీగా ఉంటుంది. ఒక పక్కన చూడండి, మనం పిండి రుబ్బుకుంటున్నాం కదా, ఈ లోపు కుక్కర్ విజిల్ కూడా వచ్చేసాయి. ఆవిరంతా పోయిన తర్వాత అయితే మూత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన ఈ శనగపప్పులను వాటర్ తీసేసి ఈ పప్పునైతే పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఎక్కడ పలుకు లేకుండా మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం పప్పు ఏ ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు బెల్లం తురుమునైతే వేసుకోండి. ఇలా బెల్లం తురుము వేసుకుని ఇప్పుడు ఇందులోనే ఒక రెండు మూడు యాలకులను కూడా దంచి వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఈ పూర్ణాన్ని అయితే పెట్టుకుని ఉడకనివ్వాలి. మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ అయితే పూర్ణాన్ని దగ్గర పడనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు పట్టకుండా అయితే కలుపుతూనే ఉండాలి. అడుగు పడితే టేస్ట్ అంతా మారిపోతుంది కదా. ఇప్పుడు ఇది కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి.
చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇది కొద్దిగా దగ్గర పడింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోని నెయ్యి రాసుకొని ఈ పూర్ణాన్ని అయితే వేడిగా ఉన్నప్పుడు ఆ ప్లేట్లో వేసుకోండి. ఇలా ప్లేట్లో వేసుకోవడం వల్ల పూర్ణం అయితే త్వరగా చల్లారుతుంది. ఇలా మొత్తం పూర్ణాన్ని ఇందులో అయితే వేసుకొని మనం చేత్తో తాకేంత వేడిగా ఉన్నప్పుడు అయితే పూర్ణాలు చుట్టుకోవాలి. ఈ లోపు అయితే గ్రైండర్లో వేసిన పప్పు కూడా నలిగిపోయింది కదా, బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే గట్టిగా ఉంది కదా, అందుకని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని చూడండి ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన అయితే కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు చుట్టుకున్న పూర్ణాలను అయితే ఈ పిండిలో వేసుకోవాలి. మనం ఎన్ని పూర్ణాలు అయితే వేసుకోవాలనుకుంటున్నామో అన్ని పూర్ణాలను అయితే తోపులో వేసుకొని చూడండి నేను చూపిస్తున్న విధంగా అయితే పిండిలో ముంచుకొని దీంట్లోకి ఎక్స్ట్రా పిండి వస్తుంది కదా, దాన్ని అయితే గిన్నె అంచుకి రాసుకుంటూ ఉంటే మనకి బూరెలకి ఎక్కడ తోకలు అవి రాకుండా బూరెలు అయితే గుండ్రంగా చాలా నీట్గా వస్తాయి. చూడండి నేను చూపిస్తున్నాను ఏ విధంగా అయితే పూర్ణాలు వేసుకోవాలో. మనం పూర్ణాన్ని అయితే పట్టుకొని పిండిలో అయితే ఇలా డిప్ చేసుకోవాలి. బయటికి తీసినప్పుడు ఎక్స్ట్రా పిండిని అయితే గిన్నె అంచుకైతే ఇలా రాసుకుంటూ ఉంటే పూర్ణాలకి తోకలు అవి రాకుండా నీట్గా వస్తాయి. ఇలాగే అన్ని పూర్ణాలను అయితే వేసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ పూర్ణాలను అయితే చూడండి బాగా మరిగిన ఆయిల్లో అయితే వేసుకోండి. ఆయిల్ని అయితే బాగా మరిగిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని పూర్ణాలను ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెడితే ఒకదానికొకటి అంటిపోయి పూర్ణాలు అయితే సరిగ్గా రావు. కళాయికి సరిపడా అన్ని పూర్ణాలను వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే రెండు వైపులు గరిటెతో కలుపుకుంటూ ఎర్రగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఎర్రగా రెండు వైపులు బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇలా వేగిన వీటిని అయితే ఒక జాలి గరిటెలోకి అయితే తీసుకొని ఇందులో ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకోండి. ఇప్పుడు ఇలాగే మిగిలిన పిండితో కూడా పూర్ణాలు అన్నీ వేసుకోవాలి. మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టుకుని పూర్ణాలను ఫ్రై చేసుకోండి. మనకి ఆయిల్ బాగా వేడిగా అనిపిస్తే మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి అయితే టర్న్ చేసుకొని పూర్ణాలు వేసుకున్న తర్వాత అప్పుడు మంటనైతే హై ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఇలాగే మంటని అడ్జస్ట్ చేసుకుంటూ పూర్ణాలను అయితే గరిటెతో చూడండి ఈ విధంగా రెండు వైపులు కలుపుకుంటూ అయితే ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని అయితే ఒక ప్లేట్లోకి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పూర్ణాలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం ఎంత పక్క కొలతలతో చేసినా సరే మనకి తోపు అనేది కొద్దిగా అయినా మిగులుతుంది కదా. ఆ మిగిలిన తోపుతో అయితే చూడండి ఈ విధంగా చిన్న చిన్న తీపి బొండాలను అయితే వేసుకోండి.
ఇవి తినడానికి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇందులో బెల్లం తురుము కూడా వేసుకున్నాం కదా, దానివల్ల చప్పగా లేకుండా తినడానికి చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని అయితే వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బూరెల కన్నా ముందు వీటిని ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టుకుని చూడండి, ఇలాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని అయితే ఒక జాలి గరిటెలోకి అయితే వేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు అలాగే మిగిలిన తోపుతో తీపి బొండాలు కూడా రెడీ అయిపోయాయి కదా. చూడండి, మీకు చూపిస్తాను ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. చూస్తే మీకే అర్థమవుతుంది కదా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. అలాగే పూర్ణం బూరెలు కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టిపడవు, తినడానికి చాలా బాగుంటాయి. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ పూర్ణం బూరెలని అలాగే ఈ బొండాలని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.